అర్థశాస్త్రంలో రెండవ అధికరణంలో 14 అధ్యాయంలో 25 గురించి తెలుసుకోబోతున్నాం. బిగించిన తర్వాత కానీ కప్పిన రేకును శోధించిన సమయమున కానీ బంగారు వస్తువు స్థానమందు వెండి వస్తువును ఉంచుట లేక బంగారముతో కలిసిన ఇసుక స్థానమును ఇనుముతో కలిసిన ఇసుక కొలిమిలో ఉంచుట దీనికి విశ్రావణం అని పేరు. సంయువ్యాహము, అవలేపము, సంఘాత్యములను దట్టమైనటువంటివి తీసివేయుటకు సాధ్యమైనటువంటి మూత పేటికము తయారు చేయబడును. మూత పేటికము లోపలి లక్కలో బంగారు రేకుతో కప్పబడిన సీసను ముక్కను బిగించిన ఎడల దట్టమైన మూత ఏర్పడుచున్నది. అదే మూతలో కొన్ని పొరలు ఉన్నప్పుడు తీసివేయుటకు సాధ్యమైనంత మూత ఏర్పడుచున్నది. సన్న రేకుతో కప్పవలసినప్పుడు రేకు ఒకవైపు కానీ రెండో వైపు కానీ అమర్చబడును. బిగించవలసినప్పుడు రేకుల లోపలి భాగమును రాగితో కానీ వెండితో కానీ చేయవలెను. బంగారు రేకుతో బిగించిన మెరుగు పట్టబడిన రాగి వస్తువును సుపార్శ్వము మంచి పార్శ్వ కలది జంట రేకులతో బిగించి మెరుగు పట్టబడి ఉన్నది. అదే విధముగా సంస్కరించబడిన రాగి వెండి వస్తువులను ఉత్తర వర్ణములు వెలుపల భాగమును వర్ణము కలదు. తాపనము మూలమున గాని గీటురాయి సాధనమును గాని నిశ్శబ్ద సాధనమును గాని వస్తువుపై గీతను గీసి దాని ఈ రెండు లక్ష్యములను శోధించవలెను. తీసివేయదగిన మూతను బదరామ్లముందు గాని ఉప్పనీటి యందు గాని మంచి శోధించెదరు. ఇది పేటికం. బంగారంతో కలిసిన మట్టి గాని మూలకంగములు గాని చూర్ణము గాని గట్టి వస్తువులలో గాని గుల్ల వస్తువుతో వేడి చేసినప్పుడు దాన్ని అతుక్కొని పోవును. లేదా దృఢమగు మరి యొక్క వస్తువుల్లో ఇసుకతో కలిసిన లక్క గాని గాంధార పంకము గాని తాపన చేసినప్పుడు ఇవి దీనికి అంటుకుని పోవును. ఈ రెండింటిని తాపనము గాని సుత్తితో కొట్టుట మూలము గాని శుద్ధి చేయవచ్చును. చుట్టుటకు ఉపయోగించు లోహము ఉన్నట్టి వస్తువుల్లో గండు ఇసుకతో కలిసిన ఉప్పు కాల్చబడినప్పుడు అది దానికి అంటుకొని పోవును. ఉడకబెట్టి దానిని శుద్ధి చేయవచ్చును. జంట రేకులతో కప్పబడిన ఒక వస్తువులో లక్కలో పొదిగిన అభ్రకమును ఉంచవలెను. అట్టి వస్తువులు నీటిలో వేసినప్పుడు ఒక భాగం మూతలో మునిగిపోవును. లేదా రెండు రేకుల మధ్య సూదితో పొడవవలెను. కృత్రిమములగు మణులను, వెండిని, బంగారమును గట్టి వస్తువులను గాని గుల్ల వస్తువులలో గాని పొదగవచ్చును. కాల్చి గాని సమ్మెట దెబ్బ సాధనమును గాని దీనికి కనుగొనవచ్చును. ఇది పింకము. కావున సౌవర్ణునికి వజ్రములు, మణులు, ముత్యములు, పగడములు మున్నగు వానితో చేయబడిన వస్తువుల జాతిని రూపమును, వర్ణమును, ప్రమాణమును, పుద్గల లక్షణములను ఎరిగి ఉండవలెను. తయారైన వస్తువులను పరీక్షించు సమయమును, ప్రాత వస్తువుల సంస్కరించు సమయమును అపహరించు ఉపాయములు పరికుట్టనము, అవచ్ఛేదనము, ఉల్లేఖనము, పరిమర్దనము. అవి నాలుగు విధములు. పేటికమును పరీక్షించే మిషముతో ఒక పూసను గాని, తీగను గాని, కప్పను గాని ఛేదించుటకు పరికట్టము. రెండు రేకులతో కూడిన వస్తువు లోపల సీసపు ముక్కను ప్రవేశపెట్టి లోపల భాగమును ఛేదించుట అవచ్ఛేదనం. పదునుగల సాధనముతో గట్టి వస్తువును గీరుట ఉల్లేఖనం. హరితాళమును గాని, మనఃశిలను గాని, ఇంగిలికమును గాని, కురువింద చూర్ణమును గాని ఒక గుడ్డ పేలికను పూసి దానితో వస్తువును గట్టిగా రుద్దుట పరిమర్దనం. దీని మూలమున వెండి బంగారు వస్తువులను తూకము తగ్గునే గాని మరి ఎట్టి లోపమును సంభవించదు. విరుగుట మూలమున గాని, ఛేదించబడిన కారణమున గాని, రాపిడి మూలమున గాని సంయుక్త వస్తువులను కలిగిన నష్టమునకు గాని సమాన వస్తువుల సహాయమును ఊహించవలెను. అవలేప్య వస్తువులను విషయమును ఎంత ఛేదించబడిందో అంత పరిమాణము ఛేదించి నష్టమును ఊహించవలెను. రూపమును కోల్పోయిన వాటి విషయమున కాల్చియు అనేక పర్యాయములు వీటిలో మంచి రుద్దియు ఉంచవలెను. తూకములు నిప్పు, దిమ్మె, సామానుల పెట్టె, కూర్చున పీట, నెమలి పింఛము, దారము, వస్త్రము, మాట, తల వడి, ఈగ, తన శరీరము, కొలిమితిత్తి, నీళ్ళ కుండి, కుంపటి అనువాని యందు అసాధారణమగు శ్రద్ధను ప్రదర్శించుటయు.